Hi friends, welcome to Subbu facts. స్వతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని జనవరి 23న నిర్వహిస్తారు. 2021 నుంచి ప్రతి సంవత్సరం పరాక్రమ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. 1897 జనవరి 23న ఒడిశాలోని కటక్లో నేతాజీ జన్మించారు. తండ్రి జానకీనాథ్, తల్లి ప్రభావతి బోస్. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద ఆధ్యాత్మిక మార్గంలో చంద్రబోస్ పయనించారు. కలకత్తాలోని ప్రెసిడెంట్ కాలేజ్ నుంచి ఫిలాసఫీలో BA పూర్తి చేశారు. తండ్రి కోరిక మేరకు ఇంగ్లాండుకు వెళ్లి సివిల్ సర్వీసెస్ పరీక్ష రాయగా 4వ ర్యాంకు వచ్చింది. 1921లో సివిల్ సర్వీస్ ఉద్యోగానికి రాజీనామా చేసి భారత్కు తిరిగి వచ్చాడు. అనంతరం స్వాతంత్ర పోరాటం వైపు అడుగులు వేశారు. భారత్కు స్వాతంత్రం రావాలనే గాంధీ శాంతి మార్గంలో కాకుండా సైనిక విధానంలో స్వాతంత్ర సంపాదనకు ఆకాంక్షించారు. రాస్ బిహారీ బోస్, రాజ్ మహేంద్ర ప్రతాప్ సింగ్, నిరంజన్ సింగ్ గిల్ ప్రారంభించిన ఇండియన్ నేషనల్ ఆర్మీలో చేరేటట్లు భారతీయులను ప్రోత్సహించారు. నేతాజీ 1943లో అండమాన్ నికోబార్ దీవుల్లో ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దీనిని 8 దేశాలు గుర్తించాయి. 1945 ఆగస్టు 18న నేతాజీ రష్యాకు వెళ్లడానికి ప్రయత్నం చేసి తైవాన్లోని తైపే విమానాశ్రయంలో దురదృష్టవశాత్తు విమాన ప్రమాదంలో చనిపోయినట్లు కేంద్రం ఏర్పాటు చేసిన వివిధ కమిషన్లు తెలిపాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.